తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పెంపుపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేయడంతో బీసీ రిజర్వేషన్ల అమలుపై అనిశ్చితి నెలకొంది. బీసీ రిజర్వేషన్లను 42% పెంచిన తెలంగాణ ప్రభుత్వ జీవో నెంబర్ 9పై హైకోర్టు విధించిన స్టేను రద్దు చేయాలని సర్కార్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. కానీ సుప్రీంకోర్టు హైకోర్టు నిర్ణయాన్ని సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్ను తిరస్కరించింది. హైకోర్టు స్టే కొనసాగడంతో బీసీ రిజర్వేషన్ పెంపు తాత్కాలికంగా నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రాజ్యాంగబద్ధ మార్గాల ద్వారా మళ్లీ ప్రయత్నించే అవకాశం ఉంది. ఈ తీర్పు తెలంగాణలో రిజర్వేషన్ విధానంపై విస్తృత చర్చకు దారితీస్తోంది. రాజకీయంగా బీసీ వర్గాల మద్దతు పొందాలని ప్రభుత్వం చేసిన ప్రయత్నం చట్టపరమైన అడ్డంకులతో నిలిచిపోయింది. సుప్రీంకోర్టు తేల్చిన ఈ తీర్పు దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల పరిమితిపై మళ్లీ చర్చకు దారితీసే అవకాశం ఉంది. మరి దీనిపై తెలంగాణ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో భారీ షాక్ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. రిజర్వేషన్ను 50%కి మించకుండా పాత రిజర్వేషన్తోనే ఎన్నికలకు వెళ్లాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దాంతో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ స్థానిక ఎన్నికలకు వెళ్లాలనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వ ప్రయత్నాలకు బ్రేక్ పడినట్లయింది. ఈ అంశంలో హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు కూడా సమర్థించినట్లయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9పై హైకోర్టు అక్టోబర్ 9న స్టే విధించింది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించి స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరిపింది. ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రముఖ లాయర్ అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. ప్రభుత్వం సమర్పించిన పిటిషన్ ఓ విషయాన్ని చెప్పింది. రాజ్యాంగంలో 50% రిజర్వేషన్ పరిమితి అనేది ఎక్కడా లేదని, అది కేవలం మార్గదర్శక సూత్రమేనని తెలిపింది. ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్లు పెంచవచ్చు అని ఇందిరా సాహ్ని కేసు తీర్పులో సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని ప్రభుత్వం పిటిషన్లో ప్రస్తావించింది. మొత్తం రిజర్వేషన్ను 50%కి మించకూడదు అని సుప్రీంకోర్టు ఆదేశించడం వల్ల రాజ్యాంగంలో లేకపోయినా సుప్రీంకోర్టు తీర్పు కూడా రాజ్యాంగం పరిధిలోకి వస్తుంది కాబట్టి కేంద్రం, రాష్ట్రాలు అన్నీ పాటించాల్సి ఉంటుంది. అందువల్ల సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్ కొట్టివేసినట్లయింది. తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ సర్వే ప్రకారం బీసీలు 56.33% జనాభా కలిగి ఉన్నారని ప్రభుత్వం వాదించింది. ఈ ఆధారంగా బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచినట్లు తెలిపింది. ఈ నిర్ణయాన్ని శాసనసభ, శాసన మండలి ఆమోదించాయని గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి బిల్లులను పంపినట్లు పిటిషన్లో ప్రభుత్వం తెలిపింది. అయితే బీసీ రిజర్వేషన్ను 42% పెంచటం వల్ల మొత్తం రిజర్వేషన్లు 67%కి వెళ్తున్నాయి. అది సుప్రీంకోర్టు విధించిన 50% పరిమితిని దాటినట్లవుతుంది. అందుకే సుప్రీంకోర్టు దాన్ని అంగీకరించలేదు. పైగా రాష్ట్రపతి ఇంకా బిల్లులను ఆమోదించకుండానే స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు తెస్తూ జీవో నెంబర్ 9 ఎందుకు జారీ చేశారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దీంతో పాత రిజర్వేషన్ విధానంలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘంతో దీనిపై చర్చ జరిపే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల అంశాన్ని సరిగ్గా డీల్ చేయలేదని స్పష్టమవుతోంది. సుప్రీంకోర్టు తీర్పును పట్టించుకోకుండా 50% రిజర్వేషన్ల పరిమితిని లెక్కలోకి తీసుకోకుండా, దీనిపై న్యాయపరంగా వచ్చే చిక్కులను లెక్కలోకి తీసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం స్వయంగా నిర్ణయాలు తీసుకుని బీసీలలో ఆశలు పెంచింది. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఇప్పుడు ఆశలు పెంచుకున్న బీసీలకు నిరాశ కలిగినట్లయింది. అసలు ప్రభుత్వం ముందుగానే సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా ముందుకు వెళ్లి ఉంటే ఇప్పుడు బీసీలకు ఇలా నిరాశ కలిగే పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ప్రభుత్వ నెక్స్ట్ స్టెప్స్ అయినా జాగ్రత్తగా వేయకపోతే అవి మరిన్ని చిక్కులకు దారితీసే అవకాశాలుంటాయనుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. తమిళనాడు రిజర్వేషన్లకు షెడ్యూల్ 9 ఎలా రక్షణ కల్పించింది అన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశమైంది. తెలంగాణలో తీసుకొచ్చిన బీసీలకు 42% రిజర్వేషన్లకు రక్షణ కల్పిస్తూ పార్లమెంటులో చట్టం చేయాలని కోరుతూ పోరాటం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. రిజర్వేషన్ల విషయంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ల విషయంలో ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లకు రాజ్యాంగ సవరణ ద్వారా చట్టబద్ధత కల్పించినప్పటికీ బీసీ రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. అయితే భారత రాజ్యాంగం కల్పించిన విస్తృత అధికారులతో ఉన్నత న్యాయస్థానం ప్రతి అంశంపై జ్యుడిషియల్ రివ్యూ చేసే అవకాశం ఉంది. కానీ దాన్ని వ్యతిరేకించే శక్తులు ఉన్నత న్యాయస్థానాల్లోకి వెళ్లి ఆటంకాలు కలిగిస్తున్నాయి. ఈ సందర్భంలో మరీ ప్రత్యేకంగా భూ సంస్కరణలు అమలు అంశం చర్చకు వచ్చిన సందర్భంలో మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగానికి ఒక ప్రత్యేక జాబితా 9వ షెడ్యూల్ను రూపొందించడం జరిగింది. దీంతో కొన్ని చట్టాలను చేర్చి వాటిని న్యాయ పరిశీలన నుంచి రక్షించడానికి ఉపయోగించారు.